హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో chicken వేపుడు ఇలా చేసి చూడండి. పైన క్రిస్పీగా లోపట సాఫ్ట్గా ముక్క భలే రుచిగా ఉంటుందండి. ఇది రైస్లో తింటే మాత్రం పక్కన కూర కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. అన్నంలో కలిసిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. chicken వేపుడు మంచి రుచిగా చేసుకోవాలి అంటే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు దీనికోసం నేను ఒక అర కేజీ chicken తీసుకున్నాను. మనం ఈ chicken వేపుడులోకి ముక్కలు ఈ సైజులో ఉండాలండి. అలాగే బోన్స్ కూడా వేసుకుంటే మనకి రుచిగా ఉంటాయి. బోన్స్ డ్రైగా లేకుండా సాఫ్ట్గా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న chicken దీంట్లో వేసుకోవాలి. మనకి చికెన్లో నీళ్లు లేకుండా బాగా ఒడిచిపోయేలాగా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది ముందుగా వేసుకుంటే మనకి ఆయిల్లో మాడిపోయినట్టు ఉంటుందండి. అందుకని chicken కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు మూతను పెట్టి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. మనకు ఆ చికెన్లో నుంచి నీరు వస్తుంది కదా, ఆ నీరుతోటి మనకు ముక్కలు అనేటివి సాఫ్ట్గా వేగుతాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి సాల్ట్, మరీ ఎక్కువ అయిపోతుంది మనకు వేగిన తర్వాత. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి రెండు చిన్న సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు తీసుకునే chicken బట్టి ఉల్లిపాయలు వేసుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది. అర కేజీ చికెన్కి రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక్క నిమిషం అలా ఉడికించుకున్న తర్వాత ఒక టమాటాని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటే మనకు ఆ టమాటాలో వచ్చే నీరంతా బాగా ఉడికి ఆ chicken ముక్కలకి ఈ పులుపు అనేది బాగా చేరుతుందండి. అప్పుడు మనకి వేయించుకున్నప్పుడు chicken పీసులు సాఫ్ట్గా పైన క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి ఇలా వేయించుకుంటే. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కచ్చపచ్చగా దంచి వేసుకున్నా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మంట సిమ్లో పెట్టి మూత తీసేసి వేపుకోవాలి. ఇకన ఇది బాగా ఎర్రగా వేగేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నాలుగైదు కరివేపాకు రెబ్బల్ని దీంట్లో వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి దీంట్లో కరివేపాకు రెబ్బలు వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఒక రెండు స్పూన్ల కారం చూసి తగినంత వేసుకోండి. ఇప్పుడు ధనియాలు, అల్లం వెల్లుల్లి వేయించుకొని ఇలా దంచి ముద్దలాగా వేసుకోవాలండి. మనం చికెన్ ఫ్రైలో ఇలా వేసుకున్నట్టయితే రుచి చాలా బాగుంటుంది ఫ్రైకి. అలాగే లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి.
మనం ఈ మసాలాలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి వేయించుకున్నట్టయితే మనకు ఆ మసాలాలు chicken పీసులకి చాలా బాగా పడుతుందండి. ముక్కలు చూడండి ఎంత బాగా ఎర్రగా వేగాయి, లోపల మాత్రం సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కటి తుంపి చూసారంటే మీకు chicken వేగిందా లేదా అనేది అర్థమవుతుంది. మనం ఆ గ్రేవీతోటే అన్నం మొత్తం తినేసేయచ్చండి, అంత బాగుంటుంది chicken fry. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. Yummy yummy chicken fry ready అయిపోయిందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా వేసుకున్నా కానీ అన్నం మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. మనం దీంట్లో టమాటా వేసాం కదా, ఆ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ముక్కలకి. ముక్కలైతే లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి chicken fry. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.